ఎస్ఎస్విజిఆర్ న్యూస్ కు స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో కర్ణకమ్మ వీధిలో ఉన్న హరిహర క్షేత్రంలో శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో స్వామివారికి తిరుప్పావై సేవ ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా హరిహర క్షేత్రం ప్రధాన అర్చకులు మణికంఠ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ధనుర్మాసంలో తిరుప్పావై సేవ గత తొమ్మిది సంవత్సరాల నుండి నిర్వహించడం జరుగుతుందని అన్నారు. పులిహోర, లడ్డు, వడలు, జిలేబీలు, మురుకులు, కజ్జికాయలు పలు రకాల పదార్థాలతో వెంకటేశ్వర స్వామి రూపాన్ని తయారు చేశారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం నిర్వాహకులు ఢిల్లీ బాబు, రాము, మధు, సుంకర రవి మరియు మహిళలు, భక్తులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. శ్రీ హరిహర క్షేత్రం, కర్ణకమ్మ వీధి, వెంకటగిరి టౌన్. ప్రతి సంవత్సరం కూడా ధనుర్మాసంలో తిరుప్పావడ సేవ అనేటువంటి ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని మన హరిహర క్షేత్రంలో నిర్వహించుకుంటాం. ఈ కార్యక్రమము ధనుర్మాసంలో ఈ యొక్క కార్యక్రమం ప్రత్యేకంగా జరుగుతుంటుంది. ఈ కార్యక్రమాన్ని భక్తుల సహాయ సహకారాలతో మరియు దాతల యొక్క సహాయ సహకారాలతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంటుంది. ఈ యొక్క కార్యక్రమానికి దాతలైతే ఏమి, అలాగే ఆలయంలో కార్యకర్తలైతే ఏమి, ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో శ్రద్ధగా ఉండి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకుంటుంటారు. ఈ కార్యక్రమాన్ని మనం గత తొమ్మిది సంవత్సరాలుగా ఈ యొక్క కార్యక్రమాన్ని మన వెంకటగిరిలో శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి సన్నిధానంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. తిరుప్పావడ సేవ అనేటువంటి కార్యక్రమాన్ని ఈ కార్యక్రమాన్ని కామిశెట్టి రామ్మూర్తి అనేటువంటి ఒక అతను భక్తి శ్రద్ధలతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఆయన ఉండి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాడు. అలాగే దాతల యొక్క సహాయ సహకారాలు తీసుకొని ఆయన మిగిలినటువంటి ఆయన ఖర్చుతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాడు. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి ముందండుగా ఉండి బిల్లు బాబన్ అయితే ఏమి, కళాచంద్ర అయితే ఏమి, అలాగే మాధవయ్య అయితే ఏమి, ఇలా ఆలయంలో ఉన్నటువంటి కార్యకర్తలు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని శ్రద్ధతో ఉండి జయ జయప్రదం చేస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి సంవత్సరం కూడా దాతలు ఇస్తున్నటువంటి వారందరికీ కూడా స్వామివారి యొక్క అనుగ్రహం కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై శ్రీమన్నారాయణ.
నమో వెంకటేశాయ. శ్రీ హరిహర క్షేత్రం కర్ణకమ్మ వీధిలో ప్రతిష్ఠింపబడినటువంటి శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి యొక్క దేవస్థానం నందు మా గురువుగారు అయినటువంటి జేవిఎస్ శాస్త్రి గారు వారు ఈ యొక్క భక్త బృందంచే కాకుండా అదేవిధంగా మణికంఠ స్వామి వారు ఈరోజు చాలా ఈ తిరుప్పావై సేవ కార్యక్రమం ప్రతి సంవత్సరంలో భాగంగా ఈ ధనుర్మాసంలో ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటాం. అందులో భాగంగా ఈరోజు ఈ ధనుర్మాసంలో తిరుప్పావై సేవను మన మణికంఠ స్వామి వారు స్వామివారి యొక్క రూపాన్ని చాలా చక్కగా వివిధ పలహారాలతో కూడా చాలా చక్కగా అలంకరించారు స్వామివారు. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ పలహారాలకు గాను దాతలు కూడా సహాయ సహకారాలు అందించారు. ఆ సహాయ సహకారాలతోనే ఈ యొక్క భక్త బృందంచే ఈ యొక్క కార్యక్రమం.